తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: నా దగ్గర వెండి బంగారమేమీయూ లేదు, నాకు ఉన్నదానిని నీకు ఇచ్చెదను. నజరేయుడగు యేసుక్రీస్తు పేరిట నీవు నడువుము. అపోస్తలుల చర్యలు మూడవ అధ్యాయము ఆరవ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభు అయిన దేవుని నామములో మీకు శుభములు కలుగునుగాక. ఈ వచనం పునీత పేతురు గారు పుట్టు కుంటువానితో పలికి ఉన్నారు. ఈ వచనం ద్వారా రెండు విషయాలను మనం తెలుసుకుందాం. మొదటిది, వెండి బంగారములు మనిషికి అవసరమే కానీ అవే జీవితం కాదు. వెండి బంగారములు ఆకర్షణీయ ఆభరణాలు. ఇవి మనిషి సౌందర్యాన్ని, ఐశ్వర్యాన్ని తెలియజేస్తాయి. ఇవి లేకున్నను మనిషి సంతోషంగా జీవిస్తాడు. కావున వీని సంపాదనకై సమయాన్ని, శ్రమను వృధా చేసుకోవద్దని తెలుస్తుంది. రెండవది, దేవుని శక్తి మనిషికి చాలా అవసరం. దేవుని శక్తితో మనం దేనినైనా సాధించుకోవచ్చు. అందం, ఆనందం, ఐశ్వర్యం, ఆయుస్సు, అభివృద్ధి దేవుని శక్తితో సంపాదించుకోవచ్చు. దేవుని శక్తి స్వస్థతను, శాంతిని, సౌభాగ్యాలను, సౌకర్యాలను కల్పిస్తుంది. ఈ విషయాన్ని గుర్తించిన వారు దేవుని శక్తి కోసమే తాపత్రయ చెందుతారు. పునీత పేతురు దేవుని శక్తిని పొందుకున్నాడు. కుంటివాని స్వస్థతకై ఉపయోగించాడు. ప్రతి దేవుని బిడ్డ తన దేవుని నుండి ముందుగా పొందుకోవాల్సింది, కోరుకోవాల్సింది దేవుని శక్తినే. లోక సంపదల కోసం, వ్యసనాల కోసం మరియు వెండి బంగారాల కోసం వెతచందక దేవుని శక్తికై అహర్నిశలు కృషి చేయాలి. విశ్వాసములో తారాస్థాయికి చేరుకోవాలి. దేవునితో సహవాసం కలిగి జీవించాలి. ప్రార్థించుదము. పరమ పవిత్రుడవైన మా దేవ, మీ ఎనలేని కృపకు గాను మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాము. ఈ లోకములో జీవిస్తున్న మేము శరీర వాంఛల ప్రకారం జీవించక ఆత్మానుసారం జీవించి మీ శక్తియుక్తులను సంపూర్ణంగా పొందుకునే అనుగ్రహం మాకు దయచేయమని మీ పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.